Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే, వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, మనకి కొంచెం సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట మీరు లైక్ చేయడం వల్ల. నేనైతే లేచాక ఇంకెప్పుడు చేసే పనులే అవి మామూలేను. ఇంకా డైలీ ఇంక ఇలానే వంట చేయడము. రాత్రి అయితే కూరగాయలు ఏం కట్ చేయలేదన్నమాట. ఈరోజు కూరగాయలు కట్ చేయాలి. కొంచెం ఎర్లీగానే లేచాను ఈరోజు. కూరగాయలు కట్ చేసే పని ఉంది కదా, ఇంక అందుకని చెప్పేసి ఎర్లీగా లేచాను. ఒక దాని మీదేమో పాలు పెట్టాను, ఒక దాని మీదేమో చట్నీకి వేరుశనగ పప్పు వేయిస్తున్నాను అనమాట. ఆల్రెడీ బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇవి ఒకటి కంప్లీట్ అయ్యేసరికి ఇంకా నానతాయి కదా అని చెప్పేసి బియ్యం కడిగి పెట్టాను. నైట్ అయితే కూరగాయలు ఏం కట్ చేయలేదన్నమాట. టమోటాలు ఉన్నాయి ఇంట్లో, టమోటాలు కట్ చేద్దాంలే అని చెప్పేసి, బాగోవు కదా నైట్ కట్ చేస్తే, ఇంకా అందుకని చెప్పేసి కట్ చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇంక ఇలానే ఒక బౌల్ కానీ మామూలుగా బెండకాయలు అలాంటివి కట్ చేసేటప్పుడేమో చాట వాడతానమాట, కిందంతా డస్ట్ కాకుండా. ఇంకా ఉల్లిపాయ పొక్కులు అవన్నీ కౌంటర్ మీద వేయడం ఎందుకని చెప్పేసి అలాగా ఒక బాక్స్ పెట్టుకుంటాను. ఇంకా దాంట్లో వేస్తానన్నమాట. కిచెన్లో వచ్చిన పడేయాల్సిందంతా చెత్త అంతా, అంటే పొక్కులు అలాంటిది, చెత్త అంటే చెత్త అని కాదులే. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత పొక్కు వేసాను. ఇప్పుడు ఇవి స్టార్టింగ్లో కొంచెం మెత్తగా లేకుండా ఉంటాయి కదా గట్టిగా, అవి కూడా కట్ చేసి ఇంకా దాంట్లోనే వేసేస్తానమాట. రిషి అయితే నిద్రపోతుంది. గీతుని ఇంకొంచెం సేపు ఆగి లేపాలన్నమాట. ఆ అమ్మాయిని సిక్స్ ఫిఫ్టీన్కి లేపితే కరెక్ట్గా టైం సరిపోతుంది. సిక్స్ ట్వంటీ దాటిన తర్వాత లేపాననుకో ఆ అమ్మాయి ఇంకో ఫైవ్ మినిట్స్ అనేది ఇంకా అలాగా సిక్స్ థర్టీ అయ్యిద్ది అనమాట. నేను లేపితే అసలుకి నిద్రే లేవటం లేదు అమ్మాయి. ఏంటో కొంచెం సేపు మమ్మీ, కొంచెం సేపు మమ్మీ అని చెప్పేసి. రిషి అయితే ఇంకా లేపి ఇంకా కూర్చోబెట్టడమేను ఆ అమ్మాయిని తీసుకొచ్చి. ఈరోజైతే నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను వీడియోస్ పెడుతున్నాను కదా, ఈ వీడియోస్ తీయడం స్టార్ట్ అయ్యాక ఏం పెద్దగా రీచ్ కావాలి, ఇప్పటికీ ఏం పెద్ద రీచ్ కావటం లేదనుకోండి వీడియోస్. ఆఫ్ చేద్దాం అనుకున్నాను. కానీ నా ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అయితే. వాళ్ళు ఏమంటారంటే, నువ్వేమి ఇన్వెస్ట్మెంట్ చేయటం లేదు కదా, నీ ఫోన్తోనే కదా నువ్వు వీడియోలు తీస్తున్నావు, కొంచెం కష్టపడడం అంతే కదా, ఏమైంది ఎప్పటికప్పుడు సక్సెస్ అయ్యిద్ది, రీచ్ అవుతా అయ్యి అంటే వాచ్ అవర్స్ అవన్నీ ఉంటాయి కదా, మానిటైజేషన్ అదంతా ప్రాసెస్ ఉంది కదా, అదంతా చిన్నగానే అయ్యిద్ది. ఇప్పుడు ఏమైంది, ఇంట్లో ఉండి చేయడమే కదా అని చెప్పేసి భలే సపోర్ట్ చేస్తారమ్మా. అలాంటప్పుడు అలాగా ఎంకరేజ్ చేసినప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించిద్ది నాకైతే. నేను కొంచెం డల్ అయినప్పుడు కరెక్ట్గా ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, ఇలాగా చెప్పేవాళ్ళు అనమాట. లాస్ట్ సంక్రాంతి అప్పుడు ఇలానే జరిగింది. అంటే మొన్న సంక్రాంతి అప్పుడు మాకు ఫీవర్స్ వచ్చి వీడియోస్ ఏం పెట్టలేదు కదా. అంతకుముందు కూడా నేను వీడియోస్ ఏం పెద్దగా పెట్టడం లేదు. నాకు తెలిసి నేను కరెక్ట్గా డైలీ పెడుతుంది సంక్రాంతి అప్పటి నుంచే, ఊరికి వెళ్ళాను కదా అప్పటి నుంచి పెడుతున్నాను అనమాట. అంతకుముందు ఏం పెద్దగా అసలుకి ఏం పెట్టలేదు. ఒక టూ త్రీ డేస్ పెట్టాను అనుకోండి, మళ్ళీ పెట్టకుండా ఉండటం అలాగవుతూ ఉంది. కానీ ఇప్పుడు డైలీ పెడుతున్నాను.
కొంతమంది ఏం పని లేదేమో అలాగ పెడుతున్నారు, అలాగా అంటే I mean ఇంట్లో ఖాళీగా ఉంటున్నారేమో అలాగ అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే వీడియో తీయడము చాలా కష్టము. వీడియో తీయడం సగం అయితే ఇంకా ఆ తర్వాత ఆ తర్వాత ఎడిటింగ్ చేయడము ప్లస్ వాయిస్ ఓవర్ ఇవ్వడము చాలా కష్టం అన్నమాట. దాదాపుగా ఆంతను కూర్చుంటే కానీ సెట్ కాదనమాట. మళ్ళీ మధ్యలో గ్యాప్ వస్తే మనం ఆ చెప్పే మాట్లాడే అంత ఫోర్స్ రాదు మనకి, అంత బాగా మాట్లాడలేము. ఆటోమేటిక్గా మనకి వీడియో చూస్తుంటే ఆటోమేటిక్గా చెప్పేసేస్తుంటాము ఏం ప్రిపేర్ కాకుండానే. నేనైతే ఏం ప్రిపేర్ కాననమాట. ఇంకేదన్నా మీతో షేర్ చేసుకోవాలనిపించినప్పుడు ఇంకా అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకేం ముందు పేపర్ మీద రాసుకొని చదివి ఇదే మాట్లాడాలి, ఇదే మీకు చెప్పాలి, ఇంకా అలాగేం ఉండదనమాట. నాకైతే ఆటోమేటిక్గా వస్తుంటుంది. ఈరోజు ఇలాగా చెప్తున్నారు నాకు అని చెప్పేసి చెప్పాలనుకున్నాను జస్ట్, ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి అన్నమాట మాటలు, ఇంకంతేను. మా వీడియోస్ని అయితే ఎప్పుడు చూస్తా మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వీళ్ళెవ్వరు పెద్దగా అంటే నాకు ఫస్ట్ నుంచి నాతో కలిసి పెరిగిన వాళ్ళు అలాగేం కాదు, అనుకోకుండా పరిచయం అయిన వాళ్ళు, కానీ వాళ్ళే బాగా సపోర్ట్ చేస్తారనమాట. ఇప్పుడు ఫస్ట్ నుంచి మనతో ఉన్న వాళ్ళు కూడా అంతగా సపోర్ట్ చేయరేమో అనిపించింది నాకైతే. అనుకోకుండా పరిచయం అయ్యి మేము ఇంటర్లో ఉన్నప్పుడు మాతో చదువుకున్న అమ్మాయి అమ్మాయి ఒకటి అనుకోకుండా ఇంకొక అమ్మాయి పరిచయం అయింది. నేను ఇంతకుముందు చాలా చాలా ట్రై చేశాను, అంటే మనీ ఎర్న్ చేయడానికి అనమాట. అలాంటి వాటిలో వెస్టేజ్ అనేది ఒకటి అనమాట. ఆ వెస్టేజ్ ద్వారా పరిచయం అయిన అమ్మాయి కూడా, నువ్వేమి ఇన్వెస్ట్మెంట్ చేయటం లేదు అక్క, ఏమైంది వీడియోస్ చెయ్యి, దేంట్లో అయినా కష్టపడాలి, కష్టపడకుండా ఏం రాదు, ఇంకా అలాగ చెప్పిద్ది అనమాట. చాలామంది ఉన్నారు నాకు ఇలాగ చెప్పేవాళ్ళు. వాళ్ళందరికైతే చాలా చాలా thanks. కరెక్ట్గా నేను డల్ అయిపోయి వీడియోలు పెట్టినప్పుడే కాల్ చేస్తారు. ఎలా చేస్తారో ఏమో తెలియదు కానీ కరెక్ట్గా అదే టైంలో చేస్తారు. చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా ఫ్రెండ్స్? మీకు కానీ ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో లేరో కామెంట్ చేయండి. మన లైఫ్లో ఒక మంచి ఫ్రెండ్ ఉన్నా చాలు, ఇంకేం అవసరం లేదు. మనకి ఏదన్నా అవసరమైనప్పుడు నేనున్నానని చెప్పేసి వచ్చేసి ఫ్రెండ్స్ మనకు ఉంటే ఇంకేం అవసరం లేదు. నాకు అలాగ అనిపించిద్ది అనమాట. అబ్దుల్ కలాం గారిది అనుకుంటాను కొటేషను, ఒక మంచి పుస్తకము ఒక మంచి మిత్రుడు ఉన్నవాళ్ళు ఇద్దరు ఒకటేనని చెప్పేసి, మనం ఒక మంచి బుక్ చదవమని చెప్పేసి, ఒక మంచి ఫ్రెండ్ ఉండాలని చెప్పేసి దాని కొటేషన్ మీనింగ్ అని అప్పుడు చెప్పేవాళ్ళు మాకు. ఇది అటుదిటో ఇటుదిటో అయ్యుండిద్ది, కరెక్ట్గా నాకు గుర్తులేదు, చాలా ఇయర్స్ అయింది కదా. ఒక మంచి బుక్ మంచి మిత్రుతో సమానమని అలాగే నేను అనుకుంటాను.
రిషి అయితే స్కూల్ నుండి వచ్చేసింది, డ్రెస్ మార్చుకుంది, యూనిఫామ్ కదా, డ్రెస్ చేంజ్ చేసింది. అసలుకి మొహాన బొట్టు లేదు, ఏం లేదు, ఆ పిల్లకలు పిచ్చి పిల్లలాగే ఉంది అసలు. రిషి అదేంటి చూపించమ్మా, షార్ప్నర్ అంట అది, చెక్కుతుంది. ఏంటో ఈరోజు హోంవర్క్ చేస్తానని కూర్చుంది. రోజు అక్కతో చేస్తాను అని అనే అమ్మాయి ఈ రోజుల్లో హోంవర్క్ చేస్తానని కూర్చుంది.
త్రీ ఉన్నాయి అందుకే.
ఎన్ని ఉన్నాయమ్మా?
త్రీ త్రీ కొన్ని ఉంటే రాస్తా, లేకపోతే అక్కడ.
సరే సరే, ఇప్పుడు మనము జడేసుకుందాము.
ఇంకా అది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము.